తుఫాను సమయంలో భారీ స్థాయిలో పెనుగాలులు వీస్తాయి. అందుకే తుఫాను సమయంలో తుఫానును మనం సామాన్య భాషలో గాలివాన అంటాం. సామాన్య ప్రజలు తుఫానును గాలివానగా పేర్కొంటారు. అంటే తుఫాను సమయంలో వర్షంతో పాటు తీవ్రమైన గాలులు వీస్తాయి. తుఫాను సమయంలో వీచే ఈ గాలుల యొక్క తీవ్రతను మనం ఏ విధంగా తెలుసుకోవచ్చు? ఇందుకు సంబంధించి ఇంగ్లాండు దేశానికి చెందిన ఒక నౌకాదళాధికారి బిఫోర్ట్ ఒక స్కేలును రూపొందించారు. ఈ స్కేలు ఆధారంగా మన పరిసరాల్లో వచ్చే మార్పులను బట్టి తుఫాను సమయంలో వీచే గాలి యొక్క వేగాన్ని మనం నిర్ధారించుకోవచ్చు. బిఫోర్ట్ స్కేలులో మొత్తము 13 అంశాలు ఉంటాయి. గాలి నిశ్చలంగా ఉన్నప్పుడు మనకు వెలిగించిన దీపము నిట్ట నిలువుగా ప్రకాశిస్తుంది. గాలి మహా విధ్వంసకారిణి. ఒక అల్పపీడనం ఏర్పడినప్పుడు, అల్పపీడనం వాయుగుండంగా మారినప్పుడు, అది తర్వాత తుఫానుగా మారి పెను తుఫానుగా మారినప్పుడు గాలులు తీవ్రమైన విధ్వంసాన్ని సృష్టిస్తాయి. ఈ వీచే గాలి వేగాన్ని బట్టి ఈ గాలుల్ని రకరకాల పేర్లతో పిలుస్తారు. ఈ బిఫోర్ట్ స్కేలులో మొత్తం 13 పాయింట్లు ఉంటాయి. దాన్ని నిశ్చలనము అంటారు. ఏదైనా ఒక ప్రదేశంలో వీచే గాలి 5 కిలోమీటర్ల గంటకు 5 కిలోమీటర్ల లోపలుంటే దానిని పిల్లగాలి అంటారు. 5 కిలోమీటర్ల నుండి 11 కిలోమీటర్ల మధ్య ఉంటే దానిని మంద సమీరము అంటారు. ఈ విధంగా గాలికి రకరకాల పేర్లు ఉంటాయి. నిశ్చల స్థాయి నుండి పెను విధ్వంసం సృష్టించే హరికేన్ వరకు గాలుల వేగము వేరువేరుగా ఉంటుంది. ఏ ప్రదేశంలో అయితే గాలి వేగము 110 కిలోమీటర్ల కన్నా ఎక్కువ ఉంటే దానిని పెను తుఫానుగా భావిస్తారు. గాలి వేగాన్ని బట్టి గాలుల్ని నిశ్చలము, పిల్లగాలి, మంద సమీరము, ఉపసమీరము, సమీరము, మందమారుతము, మారుతము, జుంజుం మారుతము, పెనుగాలి, తుఫాను, పెను తుఫాను, హరికేను అని వివిధ పేర్లతో పిలుస్తారు. ఈ ఆయా సందర్భాల్లో ఆ గాలి వేగాన్ని బట్టి మనకు పరిసరాల్లో మార్పులను గమనించవచ్చు. ఉదాహరణకి గాలి నిశ్చలంగా ఉన్నప్పుడు వెలిగించిన దీపము నిట్ట నిలువుగా వెలుగుతుంది. అదే గాలి వేగం పెరిగే కొద్దీ కాగితాలు ఎగిరిపోవడం, తర్వాత చిన్న చిన్న కొమ్మలు ఊగడం, చెట్లు ఊగడం, పెద్ద పెద్ద చెట్లు కొమ్మలు ఇరిగి పడిపోవడం, భవనాలు కూడా పడిపోవడం, పెద్ద చెట్లన్నీ కూలిపోవడం, ఇవన్నీ సంభవిస్తాయి. ఈ విధంగా గాలి వేగాన్ని బట్టి మన పరిసరాల్లో వచ్చే మార్పును బట్టి ఆ గాలి యొక్క తీవ్రతను మనం సులభంగా తెలుసుకోవచ్చు. ఈ విధంగా తుఫాను తీవ్రతను, గాలి యొక్క వేగాన్ని గుర్తించేందుకు బిఫోర్ట్ రూపొందించిన స్కేలు బిఫోర్ట్ స్కేల్. ఇవి మన పరిసరాల్లో ఏ స్థాయిలో వీసే గాలిని, గాలి యొక్క తీవ్రతను బట్టి దాన్ని ఏ పేరుతో పిలుస్తారో అన్న విషయాన్ని మనం ఈరోజు ప్రస్తావించుకుందాం. ప్రస్తుతము పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఒక తుఫాను, మంతా తుఫాను ఏర్పడి ఉంది. ఈ తుఫాను ఈరోజు 27 రాత్రికి పెను తుఫానుగా మారుతుంది. ఇది పెను తుఫానుగానే మధ్య కోస్తా జిల్లాలలో కాకినాడ సమీపంలో తీరాన్ని దాటుతుంది. తీరాన్ని దాటే సమయంలో గాలి వేగము 100 కిలోమీటర్ల వరకు ఉండే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మనం తుఫాను సమయంలో వీచే గాలి వేగాన్ని మన పరిసరాల్లో వచ్చే మార్పులను పరిశీలించడం ద్వారా సులభంగా గుర్తించవచ్చు. ఆ రోజుల్లో 19వ శతాబ్దంలోనే నేడున్న సాంకేతిక పరికరాలు, ఉన్నతమైన పరికరాలు అందుబాటులో లేని రోజుల్లో పరిసరాలను పరిశీలించడం ద్వారా గాలి తీవ్రతను లెక్కించేందుకు, సులభమైన పద్ధతిలో మార్పులను గుర్తించేందుకు బిఫోర్ట్ ఈ స్కేల్ని రూపొందించారు. ప్రస్తుత తుఫాను నేపథ్యంలో దాన్ని మనం మరొకసారి ప్రస్తావించుకుందాం.
తుఫాను సమయంలో బలమైన గాలులు వీసే సందర్భంలో మన పరిసరాలను పరిశీలించడం ద్వారా గాలుల వేగాన్ని, తీవ్రతను గుర్తించేందుకు రూపొందించిన సాంకేతిక పద్ధతి బిఫోర్ట్ స్కేల్. గాలి నిశ్చలంగా ఉండడాన్ని నిశ్చలమంటారు. గాలి వేగము 5 కిలోమీటర్ల లోపలుంటే దానిని పిల్లగాలి అంటారు. గాలి వేగము 5 నుండి 15 కిలోమీటర్లు ఉంటే దానిని మంద సమీరము. గాలి వేగము 12 నుండి 19 కిలోమీటర్ల మధ్య ఉంటే దానిని ఉపసమీరము అని అంటారు. గాలి వేగము 20 నుండి 28 కిలోమీటర్ల మధ్య ఉంటే దానిని సమీరం అంటారు. గాలి వేగము 29 కిలోమీటర్ల నుండి 38 కిలోమీటర్ల మధ్య ఉంటే దానిని మందమారుతమని, 39 నుండి 49 కిలోమీటర్ల మధ్య ఉంటే దానిని ఉపమారుతమని, గాలి వేగము 50 కిలోమీటర్ల నుండి 61 కిలోమీటర్ల మధ్య ఉంటే దానిని మారుతమని అంటారు. గాలి వేగము గంటకు 62 కిలోమీటర్ల నుండి 72 కిలోమీటర్ల మధ్య ఉంటే దానిని జుంజుమారుతమని అంటారు. గాలి వేగము 77 కిలోమీటర్ల నుండి 88 కిలోమీటర్ల మధ్య ఉంటే దానిని పెనుగాలి అని అంటారు. గాలి వేగము 89 కిలోమీటర్ల నుండి 102 కిలోమీటర్ల మధ్య ఉంటే దానిని తుఫాన్ అని పేర్కొంటారు. వీచే గాలి వేగము గంటకు 113 కిలోమీటర్ల నుండి 117 కిలోమీటర్ల వరకు ఉంటే దానిని పెను తుఫానుగా పేర్కొంటారు. తుఫాను కారణంగా వీచే గాలి వేగము 118 కిలోమీటర్ల కన్నా ఎక్కువైతే దానిని ఉప్పెన లేక హరికేన్ అంటారు. ఈ సందర్భంలో పరిసర ప్రాంతాలలో మహావిధ్వంసం సంభవిస్తుంది.